విహారీ సహస్ర ఇద్దరు కూడా యుఎస్ వెళ్ళడానికి ఎయిర్పోర్ట్కి కార్లో వెళ్తూ ఉంటారు. అప్పుడు సహస్ర వీసాతో పాటు పాస్పోర్ట్ ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు వీసా పేపర్స్ కనిపించకపోవడంతో సహస్ర కంగారు పడిపోతూ, బావా ఇందులో వీసా పేపర్స్ లేవు బావా అని చెప్పి అంటూ ఉంటుంది. విహారీ సహస్ర ఇద్దరు కూడా వెనక్కి వచ్చేస్తారు. మరోవైపు ఒక పూల కుండీలో చినిగిపోయిన వీసా పేపర్స్ అంబికకు కనిపిస్తాయి. ఇక వెంటనే అంబిక ఎవరు ఈ వీసా పేపర్స్ చించేశారు అని చెప్పి ఆలోచిస్తూ, ఎవరు చించేసినా నింద మాత్రం లక్ష్మి మీద పడాలనుకొని ఆ చినిగిపోయిన పేపర్స్ తీసుకువెళ్ళి అంబిక లక్ష్మి గదిలో తన దిండు కింద పెడుతుంది. సహస్ర విహారీ ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తారు. పద్మాక్షి షాకుతో, అదేంటి సహస్ర, మీరు ఎందుకు ఎయిర్పోర్ట్కి వెళ్ళలేదు, ఫ్లైట్ ఏమైనా మిస్ అయిందా అని చెప్పి అంటూ ఉంటే సహస్ర పద్మాక్షి మీద మండిపడుతూ, లేదమ్మా వీసా పేపర్స్ కనిపించడం లేదు, కావాలని ఎవరో బావ నేను యుఎస్ వెళ్ళడం ఇష్టం లేక ఇదంతా చేశారు అని చెప్పి వీసా పేపర్స్ కోసం ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. పద్మాక్షి, యమున, చారుకేశ వీళ్ళందరూ కూడా వీసా పేపర్స్ కోసం వెతుకుతూ ఉంటారు. అలా అన్ని చోట్ల వెతుకుతూ ఉండగా సహస్ర లక్ష్మి గది కూడా వెతుకుతూ ఉంటుంది. లక్ష్మి గదిలో దిండు కింద చినిగిపోయిన వీసా పేపర్స్ కనిపించడంతో సహస్ర ఆవేశంగా హాల్లోకి వచ్చి పద్మాక్షికి ఆ పేపర్స్ని చూపిస్తూ, చూడమ్మా చినిగిపోయిన వీసా పేపర్స్, వీటిని చించేసింది ఈ లక్ష్మిని, బావ నేను యుఎస్ వెళ్ళడం ఈ లక్ష్మికి ఇష్టం లేదు అని చెప్పి సహస్ర లక్ష్మి చెంప పగలగొడుతుంది. ఇక దాంతో పద్మాక్షి కూడా లక్ష్మి రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. కింద పడిపోయిన లక్ష్మి జుట్టు పట్టుకొని పైకి లేపుతూ మరొకసారి చెంప పగలగొడుతూ ఉంటే అప్పుడే విహారీ పద్మాక్షి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. మరి ఆ వీసా పేపర్స్ చించేసింది తనే అన్న విషయం విహారీ పద్మాక్షి వాళ్ళకు చెప్పేస్తాడా? లక్ష్మి తన భార్య అన్న నిజాన్ని ఇప్పటికైనా విహారీ బయటపెడతాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.